అనిల్ బాబుకి ముందుగా షష్ట్యబ్ది శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ పండుగ ఆనంద సమయంలో మీ అందరితో పాటు ఉండలేకపోతున్నందుకు కనీసం ఈ దృశ్య సందేశం ద్వారా ఒక పాటతో మీ ముందుండాలనుకున్నాను. ఈ పాట అనుకున్నాక ఇంకెవరి పాట పాడతాను సిరివెన్నెల అనేది కాక. నేనేదో పెద్ద పాటగాడినని కాదు, అన్నయ్య పాట అయితే భావాన్ని పట్టుకుని లాగించేయచ్చని. ఇది ఎలాగూ మనందరికీ షష్ఠి పూర్తి ఋతువు కాబట్టి ఈ సందేశం శివ, సాయి, దండం, ఎంఎస్కే, పార్థు, చక్రం, జగ్గు ఇలా అందరికీ, మన ఆడమగ అందరి స్నేహితులందరికీ, శాంతికి నాకు కూడా అందరితోనూ సమానమైన స్నేహమే. కాకపోతే అనిల్తో ఓ పెసరంత ఎక్కువ. ఏ పాట అని వెతుక్కోవటానికి కొంత శ్రమ పడ్డాను. మొదట స్నేహం మీద పాట ఏమన్నా అనుకున్నాను, కానీ ఈ పాటే సమంజసం అనిపించింది. ఈ పాట 1999లో అల్లుడు గారు అనే సినిమాలో వచ్చింది. అందులో హీరో ఒక అనాథ. కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఒక ఇంట్లో ఒక అమ్మాయికి భర్తగా, ఆ ఇంటి వాళ్ళ అమ్మాయి భర్తగా వెళ్ళి అందులో ఉన్న ఆ ఇంట్లో ఉన్న చిన్న చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టుడై అనుబంధాలు పెంచుకుంటాడు. అలాంటి టైంలో ఈ పాట హీరో పాడుకునే పాట అనమాట. ఈ పాటని మామూలుగా వింటే అనాథ అనుబంధాలు పెరిగినాయి ఆ ఇంట్లో కాబట్టి మామయ్యనయ్యాను, మనవణ్ణి అయ్యాను, తాతయ్యనవ్వాలి, మీసాలు దువ్వాలి అని పాడుకుంటున్నాడు నోరార పిలిచిన అని అనిపిస్తుంది. కానీ అన్నయ్య సినిమాల కోసం పాటలు రాయరు. ఆయనకున్న భావాల్ని, ఆయన మనిషితనం తత్వాన్ని పాటల్లో పెట్టి ఆ సందర్భానికి నప్పేట్లుగా పాట రాస్తారనేది నేను మొట్టమొదటిసారి ఆయన్ని 2008లో కలిసినప్పుడు అడిగితే, నువ్వు 1000% కరెక్టు, ఈ విషయాన్ని 22 ఏళ్లలో ఇంతవరకు ఎవరు గమనించుకోలేకపోయారు, నువ్వే మొట్టమొదటిసారి ఈ విషయాన్ని పట్టుకుంది అని నాకు చెప్పారు. నేను పూర్ణత్వ పొలిమేరల్లో నా వ్యాసంలో రాసినట్లు అన్నయ్య తార్కిక కవన తత్వాన్ని ఆధారంగా చేసుకుని ఒక పాటకు వచ్చిన సందర్భాన్ని యూనివర్సలైజ్ చేస్తూ ఎలా పాటను సృష్టిస్తారో ఈ పాట ద్వారా మనం గమనించవచ్చు. ఈ పాటలో ఆయన మనిషితనం తత్వం, భారతీయత, సనాతన ధర్మం, కుటుంబ విలువలు, చిన్నప్పటి నుంచి వృద్ధాప్యం వరకు మనకు కలిగే సహజంగా కలిగే బంధాలు, అనుబంధాలు, వీటన్నిటినీ ఒక గహనమైన భావరూపంలో మనకి జీవన మార్గాన్ని అరటిపండు వలిసినట్లు నోట్లో పెడుతూ మనకి ఎలా చెప్తారో ఈ పాట ద్వారా గమనించవచ్చు. ఈ పాటలో ఆయన అప్రోచ్ అయిన సాంకేతిక విధానాన్ని కూడా నేను కొంత కొంత విశ్లేషిస్తాను. కానీ ఈ పాటలో ఆ తత్వాన్ని ఎంత అద్భుతంగా మనకి చెప్తారు అనే దాని మీదే నేను ఈ పాటని ఈరోజు ఎన్నుకున్నా.
నోరార పిలిచినా పలకని వాడినా మనసున మమతలున్న మనిషిని కానా, నోరార పిలిచినా పలకని వాడినా మనసున మమతలున్న మనిషిని కానా, నేల మీద మనలాగే ప్రాణులెన్ని ఉన్నా పిలిచేందుకు పలికేందుకు చుట్టరికాలతో చుట్టుకునేందుకు ఎన్నెన్నో అందమైన వరసలు మనవేలే కన్నా, నోరార పిలిచినా పలకని వాడినా మనసున మమతలున్న మనిషిని కానా.
పల్లవిలో మిగతా ప్రాణులకి మనిషికి ఉన్న తేడాని ఆయన పట్టుకొస్తారు ఇందులోకి. మనిషికి జంతువులకి ఉన్న తేడా ఏంటి? అవి నవ్వలేవు, మనం నవ్వగలము. వాటికి గతము, వర్తమానం, అనాగతం లేవు, మనకున్నాయి. మనకు ఒక భావుక జీవనం ఉంటుంది మనిషికి. అలాగే అవి నోరెత్తి ఏమి చెప్పుకోలేవు. మనకైతే మనుషులతో, ప్రతి మనుషులతోనూ మనం మాట్లాడుకుని, పిలుచుకుని, చుట్టరికాలను కలుపుకునే బంధాలు ఉన్నాయి అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని, ఇది ఆయన భావమే. ఇది నేను ఇంతకుముందు ఎక్కడ వినలేదు. ఇది ఎవరో చెప్పారు, ఇంతకుముందు ఎవరన్నా అసలు ఈ విధంగా ఆలోచించారని కూడా నేను అనుకోవట్లేదు. ఆ భావాన్ని పట్టుకొచ్చి ఈ పాటలో పెట్టారు. ఆ లైన్లో మీరు, ఆ పల్లవిలో మీరు అది అబ్జర్వ్ చేయొచ్చు. ఆ విధంగా ఏ మనిషి అసలు అనాథ కాడు. అలాగే ప్రతి మనిషికి బంధాలు, చుట్టరికాలు ఎన్నెన్నో ఉన్నాయి. సరిగ్గా చూస్తే మనం మనుషులందరము పుట్టుకతోనే భూమిపుత్రులము అనే దాన్ని పల్లవిలో ఆధారంగా చేసి చెప్తున్నారు. ఆ లైనే ఈ పాటకి యాంకర్ లైన్. ఆయన చెప్పే బేసిక్ లైను, భూమి మీద మనలాగే జీవులెన్ని ఉన్నా పిలిచేందుకు పలికేందుకు చుట్టరికాలతో చుట్టుకునేందుకు ఎన్నెన్నో అందమైన వరసలు మనవేలే కన్నా. ఆ లైన్లో ఆ భావాన్ని, that is the anchor line.
ఎవ్వరికి ఏమీ కాని ఏకాకినై ఉన్నా నా పేరు ఇన్నాళ్ళు ఒంటరి సున్నా, ఎవరికి ఏమీ కాని ఏకాకినై ఉన్నా నా పేరు ఇన్నాళ్ళు ఒంటరి సున్నా. అంకులంటూ నాకు దగ్గరైంది చిన్ని అంకెలాంటి లేత బంధం, అల్లుడంటూ నన్ను అల్లుకుంది మల్లె పువ్వు లాంటి ఆ అనుబంధం. బావనయ్యాను మరిదినయ్యాను మామయ్యనయ్యాను మనవణ్ణి అయ్యాను, ఎంతమంది చెంతకొచ్చారో ఎన్ని పేర్ల కొత్త జన్మనిచ్చారో. తీరిపోని రుణమందుకున్న ఇంతకన్న ధనముండదన్న మును పెరుగని అనుభవమని మై మరపున ఉన్నా. నోరార పిలిచినా పలకని వాడినా మనసున మమతలున్న మనిషిని కానా.
ఇక మొదటి లైన్ గమనిస్తే, ఎంతమంది చెంతకొచ్చారో ఎన్ని పేర్ల కొత్త జన్మనిచ్చారో. ఈ లైన్స్కి అర్థాన్ని గమనించండి. ఆయనే ఒకసారి చెప్పారు, భార్యాభర్తలు బిడ్డకి జన్మనిచ్చి బిడ్డ జన్మ కంటే కూడా ఆ ఆడమగలు భార్యాభర్తలుగా కొత్త జన్మనెత్తారనేది అది ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అలాగే మామయ్యనయ్యాను, మనవణ్ణి అయ్యాను, ఇలాంటి బంధాలన్నీ మనకు వచ్చేయన్నీ అవి కూడా మనమందరం కొత్త జన్మ ఎత్తుతున్నాము ఆ బంధాలతో. మామయ్యగా కొత్త జన్మ ఎత్తున్నాం, మనవడిగా కొత్త జన్మ ఎత్తున్నాం అనే అద్భుతమైన కాన్సెప్ట్ని ఈ పాటలో చెప్తూ మనిషికి ఉన్న గొప్ప సహజంగా వచ్చే లక్షణాలని అర్థం చేసుకుంటే ఎంత జీవన మార్గం సుగమమై పక్క వాళ్ళతో అందరితోనూ మనం ఆనందంగా ఉండగలుగుతాం అనే కాన్సెప్ట్ని ఈయన ఈ పాట ద్వారా ఈ సందర్భాన్ని తీసుకుని మనకి చెప్పిన విధానం ఒక అద్భుతం. ఈ చరణం మొత్తం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ చరణం మొత్తం ఉత్తమ పురుషాలో ఉంటుంది, అంటే ఇంగ్లీష్లో ఫస్ట్ పర్సన్లో ఉంటుంది. ఎవ్వరికి ఏమీ కాని ఏకాకినై ఉన్న నా పేరు ఇన్నాళ్ళు ఒంటరి సున్నా అని మొదలెత్తుకుని లాస్ట్లో మును పెరుగని అనుభవం అని మై మరపున ఉన్నా అని మొత్తం ఈ చరణం మొత్తం ఉత్తమ పురుషాలనే ఉంటుంది. అది ఒకటి అబ్జర్వ్ చేయండి.
పదుగురు పంచుకోని ఆనందమేదైనా పచ్చికైన పెంచలేని ఎడారివాన. పదుగురు పంచుకోని ఆనందమేదైనా పచ్చికైన పెంచలేని ఎడారివాన. ఆడమగ చేరి ఆలుమగలుగా మారి అంతే చాలు అంటారా, అమ్మ నాన్నలుగా అత్తమామలుగా పేరు పొందాలనుకోరా.
తాతయ్య నవ్వాలి, మీసాలు దువ్వాలి, అవ్వనే నవ్వాలి, గవ్వలా నవ్వాలి అనే ఆశ తోడు ఉండగా, పైన పడే ఈడు కూడా పండుగ. అయిన వాళ్ళు ఉన్న లోగిళ్లలో ఆయువాగిపోదు నూరేళ్లతో, అయిన వాళ్ళు ఉన్న లోగిళ్లలో ఆయువాగిపోదు నూరేళ్లతో, తరతరముల తరగని కథ చెబుతుందిర చిన్న, నోరార పిలిచినా పలకని వాడినా, మనసున మమతలున్న మనిషిని కానా. ఇక ఈ రెండో చరణంలో ఒక అద్భుతమైన భావాన్ని మనకు చెప్తున్నారు. మనిషికి ఎదుగుదల ఉంటుంది ఆశతో పాటు. అమ్మ అవ్వాలి, నాన్న అవ్వాలి, అత్త అవ్వాలి, మామ అవ్వాలి, తాతయ్యనవ్వాలి, మీసాలు దువ్వాలి, అవ్వనవ్వాలి, గవ్వలనవ్వాలి, వీటన్నిటితో పాటు ఆయన ఒక అద్భుతమైన భావాన్ని చెప్తున్నారు. కాశీ నగరానికి మరొక పేరు ఆనందవనం. కాశీనగరం అనాదిగా ఉన్న విశిష్టత ఏంటంటే, భారతీయ సంస్కృతిలో చావు కూడా ఒక ఆనందకరమైన విషయమే. ఆ ఆనందకరమైన విషయాన్ని దాన్ని ఎంతో ఆనందంగా వయసు మీద పడటాన్ని కూడా కాశీకి వెళ్ళి చనిపోవాలని, చావు దగ్గర అవుతున్న వయసు పెరుగుతున్న కొద్దీ వెళ్ళటం అనే ఒక మన భారతీయ సంస్కృతిని ఒక అద్భుతంగా చెప్తున్నారు. ఇలా వయసు మీద పడటం కూడా ఒక ఆనందకరమైన విషయం అనేదాన్ని ఎంతో అద్భుతంగా చెప్పటం అనేది ఇది ఒక మన సంస్కృతిలోనే ఉంది. దాన్ని అద్భుతంగా ఈ చరణంలో మనకి విడదీసి చెప్తున్నారు. ఈ విధంగా అయిన వాళ్ళు ఉన్న లోగిళ్లలో ఆయువాగిపోదు నూరేళ్లతో, తరతరముల తరగని కథ చెబుతుంది రచిన్న. ఇలా నోరార పిలవండి, బంధాలు పెంచుకోండి, ఎవరు అనాథ కాదు. అసలు మనిషి సహజంగా ఎన్నో చుట్టరికాలు పెట్టుకోవచ్చు. ఇది ఈ కాన్సెప్ట్ని ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే, ఇది ఈ పాటను నేను ఎందుకు అనుకున్నానంటే పద్మిని ఆంటీ, కృష్ణారావు అంకుల్కి కూడా ఇది వర్తిస్తుంది. ఇంత అద్భుతమైన సంస్కృతిని మనం అసలు ఇంత ఆనందంగా బ్రతకగలగటానికి, బ్రతకటం ఎలాగో ఒక జీవన మార్గాన్ని మనకి ఈ పాటలో చెప్తున్నారు. ఈ విధంగా ఈ అనుబంధాలు పొందటం అనేది తీరిపోని రుణం అంట మనిషికి. ఇంతకంటే ధనం ఉండదు, అంతే కదా. అందుకే ఆ చరణంలో పదుగురు పంచుకోని ఆనందమేదైనా పచ్చికైన పెంచలేని ఎడారివాన అని ఎంత అద్భుతంగా రాశారో చూడండి. ఈ చరణాన్ని మీరు గమనిస్తే ఇది థర్డ్ పర్సన్లో ఉంటుంది, ఆర్ ప్రథమ పురుషాలో ఉంటుంది. వేరాజ్ రిమెంబర్ మొదటి చరణము ఫస్ట్ పర్సన్లో ఆర్ ఉత్తమ పురుషాలో ఉంటుంది. అయినా మీకు అసలు ఏమి తెలియదు ఈ విషయం, ఇది ఇంత కీన్గా అబ్జర్వ్ చేస్తే కానీ తెలీదు. ఆన్ టాప్ ఆఫ్ it ఆయన తార్కిక కవన తత్వాన్ని మన వికాసం కోసం, మనందరి వికాసం కోసం ఈ పంచే విషయంలో ఆయన ప్రతిభ చాకచక్యము, ఆ రాసే విధానం మీకు ఈ పాటలో ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఆ చాకచక్యం అనేది అది that is his only skill. ఆయనే చేయగలరు ఈ ఇలా రాయగలగటం. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మొదటి చరణంలో బావనయ్యాను, మరిదినయ్యాను, మామయ్యనయ్యాను, మనవణ్ణి అయ్యాను, ఇవన్నీ నేను నేను అయ్యాను అయ్యాను అని చెప్తూ ఎంతమంది చెంతకొచ్చారో, ఎన్ని ఎన్ని కొత్త పేర్ల జన్మనిచ్చారో అని ప్రథమ పురుషాలో చెప్పారు. అలానే చూడండి, మీకు అబ్జర్వ్ చేయకపోతే తెలియదు ఇది. రెండో చరణంలో తాతయ్య నవ్వాలి, మీసాలు దువ్వాలి, అవ్వనే నవ్వాలి, గవ్వలా నవ్వాలి అనే ఆశ తోడు ఉండగా పైన పడే ఈడు కూడా పండుగ. మీరు ఇది థర్డ్ పర్సన్లో ఉంటుంది ప్రథమ పురుషాలు. తాతయ్య నవ్వాలి, మీసాలు దువ్వాలి అనేదాన్ని ఎంత అద్భుతంగా అనే ఆశ తోడు ఉండగా అనే దాంతో కలిపేసేసి చూస్తుంటే రెండు సారూప్యం కనిపిస్తుంది, సారూప్యం ఉంది. కానీ చాలా తెలివిగా మొదటి దాన్ని ఉత్తమ పురుషాలో మొదటి చరణంలో, ఈ చరణంలో ప్రథమ పురుషాలో ఎంత అద్భుతంగా చెప్పి అసలు ఏమీ తెలియకుండా ఆయన చెప్పాల్సిన భావాన్ని యూనివర్సలైజ్ చేస్తూ, ప్లస్ థాట్లో ఆ భావంలో ఏ విధమైన బ్రేక్ ఉండదు. అసలు ఎంత అద్భుతంగా పాట రాయటం అనేది, దీనికి ఆయన ఎంత శ్రమ పడ్డారు అనేది మీరు ఊహించుకోవచ్చు. ఒక సాధారణమైన పాటకి అనాథంటే ఏదో రాసి పడేసేయచ్చు, మనసులు మమతలు అని చెప్పేసేసి. కానీ ఆయన పడే శ్రమ ఈ పాటలో తెలుస్తుంది. అంతేకాకుండా ఈ పాటలో ఎంత భావం ఉందనేది ఇప్పుడు మనం ఎంత గమనించుకుంటే కానీ తెలియలేదు. పోతే కొన్ని చిన్ని విషయాలు. తాతయ్య నవ్వాలి అనేది తాతయ్యని అవ్వాలి అనుకోవచ్చు, తాతయ్య నవ్వడం అనుకోవచ్చు. ఇలా అనిల్ బాబు నవ్వుకో, షష్ట్యబ్ది సందర్భంగా నవ్వుతూ ఉండు, ఇక నుంచి ఇంకా నవ్వుతూ ఉండు, మీసాలు కూడా దువ్వుతూ ఉండు అని నీకు మరొక్కసారి షష్ట్యబ్ది శుభాకాంక్షలు, శుభాభినందనలు. నీతో పాటు మన మిత్ర బృందాన్ని అందరికీ, అందరితో పాటు మనుషులందరికీ, ఏ వయసు వాళ్ళకైనా ఆనందంగా ఉండండి, నవ్వుతూ ఉండండి అని చెప్పడానికి ఈ పాట ఒక అద్భుతమైంది. ఇంత పరమార్థం ఈ పాటలో ఉందని తెలుసుకోవటం అంత సామాన్యమైన విషయం కాదు. ఈ పాటని చాలా ఏళ్ల క్రితం విన్నప్పుడు మామూలుగా ప్రతి లైను అర్థమవుతుంది, కానీ ఇంత లోతుగా ఇంత పరమార్థం ఉన్నదనే తెలుసుకోవటానికి నేను ఆయన పాటల్ని, సిరివెన్నెల అన్నయ్య పాటల్ని ఎంతో పరిశీలించి, పరిశోధించి, ఆయన చెప్పే, ఆయన మనకి బోధించే తెలియకుండా పాటల ద్వారా చెప్పేదాన్ని ఎంతో అబ్జర్వ్ చేస్తే కానీ ఇప్పుడు మళ్ళీ ఈ పాట విన్నప్పుడు ఇంత భావం ఉంది అనేది గమనించుకోవటం ఇప్పుడే సాధ్యపడింది. సో ఆయన మొదటి చరణంలో వాడిన రెండు లైన్లు వాడుతూ ఇంతకన్నా రుణం ఉండదన్నా, తీరిపోని రుణం అందుకున్న, ఇంతకన్నా ధనం ఉండదన్నా అని అనుకుంటూ మును పెరుగని అనుభవమని మైమరపున ఉన్నా. ఇంత పరిశీలించి, ఇంత పరిశోధించి, అన్ని పాటల్ని అర్థం చేసుకుని చాలా పాటల్ని, ఈ పాటలో ఉన్న భావాన్ని ఇంత ఈరోజు అనిల్ బాబు షష్ట్యబ్ది సందర్భంగా ఇంత డీప్గా నేను అర్థం చేసుకుని మీకు అందరికీ విశదీకరించి చెప్పడంలో మునుపెరగని అనుభవం అని మైమరపున ఉన్నాను. అందరికీ అనిల్ బాబుతో పాటు అందరికీ సెలవు. నవ్వండి, నవ్వుతూ ఉండండి. అన్నయ్య సందేశం, జీవించండి, ప్రతి క్షణం జీవించండి. అదే ఈరోజు ఈవెన్ పద్మిని ఆంటీ, కృష్ణారావు అంకుల్కి కూడా, అందరికీ, అన్ని వయసుల వాళ్ళకి ఈ పాటలో ఉన్న అద్భుతము, మనసున్న మనుషులని నోరార పిలవండి, మనందరం భూమిపుత్రులము అని చెప్పే అన్నయ్య సందేశాన్ని ఒక్కసారి మనం లోతుగా అర్థం చేసుకుని మననం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ సెలవు.